Hi friends, welcome back to Manasa Recipes. ఈరోజు వీడియో వచ్చేసి కసూరి మేతిని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా సింపుల్గా ఇలా చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు యూస్ చేసుకోవచ్చు. ఇంట్లోనే చాలా సింపుల్గా కసూరి మేతిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దీన్ని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట ఫ్రెష్గా ఉన్న ఒక మెంతికూర కట్టని తీసుకున్నాను. ఇలా ఈ మెంతికూరని ముందుగా నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అలానే వదిలేస్తే దీనికి ఉన్న మట్టి మురికి లాంటిదంతా కూడా పోతుంది. చూడండి, ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని ఇలా ఒక టూ త్రీ టైమ్స్ పాటు మెంతికూరకున్న మట్టి మురికి లాంటిదంతా కూడా పోయేంత వరకు ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని తీసి ఇలా ఒక జాలి గిన్నెలో కానీ ఓ పక్కన పెట్టారంటే దీనికి ఉన్న వాటర్ మొత్తం డ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఒక half an hour one hour పాటు పెట్టామంటే దీనికి ఉన్న వాటర్ మొత్తం అడిచిపోతాయి. ఇలా ఇప్పుడు దీన్ని ఇలా ఒక్కో మెంతికూరని తీసుకుంటూ చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ మెంతికూరని తెంపుకోవాలి. ఇలా మనం ఇంట్లో అయితే మనం ఫ్రెష్గా దీన్ని నీట్గా శుభ్రం చేసి మెంతికూరని తుంచుకుంటాము. అదే మనం బయట కొంటే వాళ్ళు ఫ్రెష్గా క్లీన్ చేస్తారో లేదో తెలియదు కదా, అందుకనే ఇలా కసూరి మేతిని ఇంట్లోనే హెల్తీగా హైజీనిక్గా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, దీన్నంతా కూడా మెంతికూరని ఇలా చిన్న చిన్న కాడలు ఉంటే మరేం పర్వాలేదు, ఇలా తుంచుకొని దీన్నంతా కూడా ఆరబెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ రెండు ప్లేట్లలోకి తీసి ఆరబెట్టుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా ఒక బట్టపై వేసి కూడా ఆరబెట్టుకోవచ్చు. చూడండి, ఇలా రెండు ప్లేట్లలో వేసి సమానంగా వేసి నేను ఇక్కడ ఒక రోజంతా ఆరబెట్టుకుంటే చూడండి, ఇలా రెండు ప్లేట్లని ఒక రోజంతా ఆరబెట్టుకుంటే నెక్స్ట్ డే కల్లా మనకు మెంతికూర ఇలా ఆరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు దీన్నంతా కూడా ఒకే ప్లేట్లోకి వేసుకొని ఇంకో రోజంతా ఎండలో ఆరబెట్టుకోండి. ఎండలో ఆరబెట్టుకోవడం వల్ల మనకు ఇదంతా కూడా చూడండి ఇలా క్రిస్పీగా ఎండిపోతుంది. ఎండలేదు అనుకుంటే దీన్ని ఇలానే ఇంకొకటి రెండు రోజుల పాటు ఆరబెట్టుకుంటే మనకు ఇది ఇలా చక్కగా ఎండిపోతుంది. చూడండి, ఇలా ఎండిన తర్వాత జస్ట్ ఇలా కొంచెం ప్రెస్ చేసామంటే దీనిలో ఏమైనా కాడలు లాంటివి ఉంటే మనం ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇలా ప్రెస్ చేసామంటే మనకు దీనిలో ఉన్న కాడలన్నీ కూడా ఊడొచ్చేస్తాయి. వీటిని సపరేట్ చేసేసుకొని దీన్నంతా కూడా ఇలా ఒక గాజు సీసాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇది మనకు సంవత్సరం పాటు పాడవకుండా యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా సింపుల్గా బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ కసూరి మేతిని తయారు చేసుకోండి. మనకు ఈ సీజన్లో ఫ్రెష్గా మెంతికూర దొరుకుతుంది కదా, అయితే మీరు కూడా ఇలా వెంటనే ఒకసారి ట్రై చేసి చూడండి. వచ్చేది ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో మనకు ఆకుకూరలేమీ దొరకవు కాబట్టి ఇలా చేసి పెట్టుకుంటే ఎండాకాలంలో కూడా అన్ని కూరల్లో యూస్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.